Hello hi friends, Benny అయితే స్కూల్ నుంచి రాగానే అసలు ఏంటి మమ్మీ ఇల్లంతా ఏంటి ఇంత వరస్ట్గా ఉంది, నాకైతే నచ్చట్లేదని చెప్పి చెప్పాడు. అదేం లేదు బెన్నీ, మీ తమ్ముడు జోయానే ఇలా చేశాడు, నేను క్లీన్ చేస్తానని అని అన్నాను. ఓకే మమ్మీ అని చెప్పి బెన్నీ ఇంకా స్లిప్పర్స్ అవన్నీ అయితే క్లీన్ చేసేసాడు. నెక్స్ట్ ఇంకా వాష్రూమ్కి వెళ్ళాలి మమ్మీ నా అని చెప్పాడు. సరే వెళ్ళు బెన్నీ అన్నాను. వెళ్ళిన తర్వాత వాష్రూమ్ చూసి ఏంది మమ్మీ వాష్రూమ్ అసలు బాగాలేదు, స్మెల్ వస్తుందని చెప్పి ఇంకా మళ్ళీ వాష్రూమ్ క్లీన్ చేస్తానని డోమెక్స్ తీసుకున్నాడు. ఇంకా డోమెక్స్ తీసుకొని ఇంకా వేసాను అనమాట. తనే వేశాడు, తను వేసుకొని ఇంకా నీట్గా దాన్ని ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాడు. అసలు కొంచెం స్మెల్ వచ్చినా సరే అడుగుతూ ఉంటాడు అనమాట నన్ను మా అక్కని, ఏంది మమ్మీ ఏదో స్మెల్ వస్తుంది, నాకు ఇది నచ్చట్లేదు, వాటర్ పోయండి అని. ఇంట్లో కూడా ఎక్కడైనా చెత్త ఉన్నా సరే ఆ చెత్తను కూడా క్లీన్ చేయమంటూ ఉంటాడు. చూడండి అసలు ఎంత బాగా ఫస్ట్ స్లిప్పర్స్ వేసుకున్నాడు. మమ్మీ మళ్ళీ ఆ స్మెల్ వచ్చింది కదా, మరి నాకు మాస్క్ వేసుకోవాలి అని అన్నాను. నీకు ఎలా తెలుసు బెన్నీ మాస్క్ వేసుకోవాలంటే, నేను చూశాను మమ్మీ యూట్యూబ్లో చాలామంది పిల్లలు మాస్క్ వేసుకుంటారు హాస్పిటల్స్లో కానీ స్కూల్స్లో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను చూశాను అని అన్నాడు. ఓహో, యూట్యూబ్ చూసి చెడ్డనే చెడ్డనే తీసుకుంటుంటారు, అందుకని చెప్పేసి పిల్లలకి సరిగా ఫోన్లు కూడా ఇవ్వకూడదని అయితే మనం డిసైడ్ అవుతాం కదా. బెన్నీ మాత్రం ఆ చెడ్డవన్నీ తీసేస్తాడు మైండ్లో నుంచి, మంచిగా ఉండేటివే నేర్చుకుంటాడు. నిజంగా అసలు యూట్యూబ్లో చూసి అంటే మా అక్కకి చెప్పాడనమాట, అమ్మ మొదటి దైవం అని. అప్పుడు మా అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎక్కడ నేర్చుకున్నావు బెన్నీ అంటే, నేను యూట్యూబ్లో చూశాను మమ్మీ అని చెప్పి చెప్పాడు. ఏమన్నా సరే మళ్ళీ స్కూల్కి వెళ్తా ఉన్నాడు లాస్ట్ వీక్ నుంచి. మళ్ళీ అంటే చూచు మరియు టీవీ అని ఒక ఛానల్ చూస్తారు, అది కిడ్స్కి సంబంధించింది. దాన్ని చూసేటప్పుడు కూడా అంటూ ఉంటాడు అనమాట. ఏమని చెప్తాడంటే, చూచు మరియు టీవీలో అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ బ్రష్ ఎలా చేసుకోవాలి అన్నీ చూస్తూ ఉంటాడు కదా. ఇంక మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చూ మా అక్క బ్రష్ చేయించిద్ది అనమాట. మా బావ కానీ నేనైనా అక్క అయినా ఎవరైనా సరే మా మమ్మీ అయినా చేయించేటప్పుడు అంటాడు, మమ్మీ చూచు మరియు టీవీలో చూచు కూడా పళ్ళు ఊడిపోతుంది మమ్మీ, పాల పళ్ళు ఊడిపోయిద్ది అనమాట. అప్పుడు దుండు కింద పెట్టుకుంటే పళ్ళ దేవత వచ్చి తీసుకెళ్ళి చూచుకి గిఫ్ట్ ఇచ్చిద్ది అని చెప్పి చెప్తా ఉంటాడు. అలాగా పిల్లలు అన్ చాలామంది ఫోన్స్ చూసి ఇట్లాగా ఒక చెడ్డవి అలా చెడ్డవి అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. అందుకని నేను మాకు ఎప్పుడు భయపడుతూ ఉంటాము. ఇప్పటి వరకు అయితే ఓకే, బెన్నీ అందులో చూసే చెడ్డవన్నీ ఇది చేయకూడదు కదా మమ్మీ, అది చెయ్యొచ్చు ఇది చేయకూడదు అని అయితే చెప్తా ఉంటాడు. అది నాకు అక్కకి కానీ అందరికీ ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ పుట్టిన అబ్బాయి జోసెఫ్ బెన్ దీని పేరు.
నా బాబు. చూడండి అసలు ఎలా క్లీన్ చేస్తున్నాడో. ఇది ఎక్కడ చూసావు నాన్న అని కూడా అడిగాం, ఫస్టే అడిగాం. ఎలా క్లీన్ చేయాలో నాకు తెలుసు మమ్మీ, నేను చూశాను యూట్యూబ్లో, అన్నీ తెలుసు. మళ్ళీ ఎక్కడికైనా రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడు ఏమన్నా తిన్నప్పుడు మనం ఫోన్పే చేస్తాం కదా, అది గుర్తుపెట్టుకుంటాడు అనమాట. ఎప్పుడైనా ఐస్ క్రీమ్స్ అవి తీసుకున్నప్పుడు మనం క్యాష్ ఇస్తే ఫోన్పే చేయొచ్చు కదా మమ్మీ అని అంటాడు. అంటే ఆ మాటలు అవన్నీ అసలు చాలా అంటే చాలా తెలివి. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నాడో. మనం కూడా అసలు ఎంత ఓపికగా చేయమేమో. అది పడిపోయింది, <laughs> మళ్ళీ అటు సైడ్కి వెళ్ళి తెలియదు కదా అందుకనేసి దా అంటే దాన్ని కొంచెం వాటర్ తడుపుకొని క్లీన్ చేస్తున్నాడు అనమాట. నీట్గా ఉండాలి బెన్నీకి వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు. మళ్ళీ స్నానం చేయించేటప్పుడు కూడా వాష్రూమ్ క్లీన్గా ఉండాలి. ఇంకా వాటర్ పోసి క్లీన్ చేస్తేనే లోపలికి వస్తాడు. నిజంగా అసలు ఓసిడి అబ్బాయి అని అయితే మనమైతే అనేయొచ్చు. చూడండి దాన్ని తీసుకెళ్ళి అటు సైడ్ పెట్టాడు. అది యాక్చువల్లీ పడిపోయింది, ఇంకా చూసుకోలేదు బెన్నీ. నేను చూస్తా ఉన్నాను ఏం చేస్తాడో చూద్దాం మనం దాన్ని గురి దాన్ని. నిజంగా అసలు పిల్లలకి మనం ఎంత మంచి హ్యాబిట్స్ నేర్పిస్తామో వాళ్ళు అదే ఫాలో అవుతారు. చూసేసాడు, అది పడిపోయింది. ఇంక తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడో చూద్దాం. పై ఓహో చూసారా బెన్నీ తెలివి, కింద అసహ్యంగా ఉంటుందని చెప్పి పైన చూశాడు, అందదు కదా సరే అని చెప్పి అక్కడ పెడతా ఉన్నాడు అనమాట. వాల్స్ అవి పైన షవర్కి కింద ట్యాప్స్కి వాటర్ వచ్చేటివి దాని మీద పెట్టాడు. ఓకే బెన్ను అయిపోయిందిగా, హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకున్నాడు. ఎలా చేయాలో అర్థం కావట్లేదు బెన్నీకి. ఆ వాటర్ అన్నీ ఇంకా దాంట్లో ముంచాడు కదా, అందుకనేసి ఆ వాటర్ పడేసాడు అనమాట. మళ్ళీ అవి యూజ్ చేయకూడదని చెప్పి నాకు చెప్తా ఉన్నాడు మాటలు. ఆ సౌండ్స్ అన్నీ మీకు డిస్టర్బెన్స్ ఎందుకని నేనైతే సౌండ్ని ఆఫ్ చేసేసి ఇట్లా నా వాయిస్తో నేను ఇస్తా ఉన్నాను. మైక్ అయితే లేదు నాకు, అందుకని చెప్పి. హ్యాండ్ వాష్ చేస్తున్నాడు, రోజుకి టెన్ టైమ్స్ చేస్తాడేమో హ్యాండ్ వాష్. చూడండి హ్యాండ్ వాష్ టెక్నిక్స్ కూడా మా అక్కే నేర్పించింది, ఎంత బాగా చేస్తున్నాడు చూడండి. Back side, front, fingers, thumb అన్నీ మా అక్క నేర్పించింది. మనం పిల్లలకి ఎంత మంచి హ్యాబిట్స్ నేర్పిస్తే అంత మంచిగానే ఉంటారు. మనం ఏది చెప్తే అదే కదా పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, చిన్న పిల్లల ముందు ఎవ్వరు కానీ బ్యాడ్గా మాట్లాడుకోవడం కానీ, బ్యాడ్గా ఏదన్నా మనం నేర్పించడం కానీ అలాంటివి ఏవి చెయ్యొద్దు. వాళ్ళ మైండ్లో ఇప్పుడు ఏదైతే ఫిక్స్ అవుతారో వాళ్ళు అదే చేస్తారు రేపు పెద్ద ఎదిగినా కూడా. బెన్నీ వర్క్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. స్లిప్పర్స్ తీసేసి వస్తున్నాడు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.